మదనపల్లి న్యూస్కి స్వాగతం. కొండా మరిపల్లి గ్రామం బోడుమూల దిన్నెలో జనసేన పార్టీ భవ్య ఆధ్వర్యంలో పాకిస్తాన్ ఇండియా యుద్ధ వాతావరణంలో మరణించిన మురళీనాయక్ మృతి పట్ల బోడి మూల దీన్నిలో రాములు వారి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి మురళీనాయక్ మృతి పట్ల జై భారత మాతాకి అనే నినాదంతో 5 నిమిషాల పాటు మురళీనాయక్కు శాంతి కలగాలని మౌనం పాటించారు.
అలాగే మన మిలిటరీ పౌరుల శక్తి పెరగాలని, యుద్ధంలో విజయం సాధించాలని రాముల వారిని కోరుకుంటూ నినాదం వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ భవ్య ఆధ్వర్యంలో విలేజ్కి సంబంధించి వాటర్ ట్యాంక్ రంధ్రాలుగా పడి లీక్ అవడంతో ప్రజలతో మమేకమై ట్యాంక్ చిత్తగతులను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామని జనసేన పార్టీ మహిళా నాయకురాలు భవ్య పేర్కొన్నారు. ఈ క్రమంలో జనసేన పార్టీ జిల్లా సెక్రటరీ మైఫోర్స్ మహేష్ ముఖ్య అతిథిగా రావడం, లీక్ అవుతున్న ట్యాంకును పరిశీలించి ప్రజల మధ్యలో నిలిచి వాటర్ ట్యాంకును స్థితిగతులను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి 3 నెలల్లో కంప్లీట్ చేపిస్తామని బోడి మూలదిన్నెకు ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మహిళా నాయకురాలు భవ్య, జనసేన పార్టీ జిల్లా సెక్రటరీ మైఫోర్స్ మహేష్, జనసేన పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
సరే, మన వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టించుకొని అది ఇచ్చేసాను. నేను పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి 2-3 మంత్స్లో అది అయ్యేట్లుగా చేస్తాను, సరేనా?
రమణన్న.
రైట్ అనేది చిన్న పని ఏడ పని
ఇంకా ఆ పక్కన ఒకటి, ఆ పైన ఒకటి, రెండు పడతాయి, నాలుగు అన్నీ ఎట్లా అట్లా నాలుగు చెప్తే ఇక ఆడికైతే ఆడికి కానీ చెప్పండి.
లేట్ కాదు. ఇది కూడా ప్రజల ఆ ట్యాంక్ కాలువలో అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఖచ్చితంగా అది 10-15 ఏళ్ళ నుంచి ఉంది. అదే పెద్ద 10 ఏళ్ళు కూడా కాదు, అంటే 5 కొన్ని రోజులు సో అదైతే ఖచ్చితంగా ఒక 3 నెలల్లో అయ్యేటట్లు సంతకాలు కాలువ
రామచంద్రన్న.
కార్లు పెట్టుకొని.
కాలువ ట్యాంక్ది కాలువలే కాబట్టి ఖచ్చితంగా ఉంది.
ఆ ట్యాంక్ కట్టించేయండి మాకు. మేము ఊరు మొత్తము మాకు ఫస్ట్ ఏమన్నామంటే వర్క్ చేసి వర్క్ చేయండి, మళ్ళీ వచ్చి మీరు అడగండి.
అదే
మేము ఊరు మొత్తం మూడు ఊర్లు ఉన్నాయి, మూడు క్యాస్ట్లు కూడా దగ్గరుండి మీకు కావాలంటే సపోర్ట్ చేస్తాం.
అదే సపోర్ట్ గురించి మళ్ళీ కానీ ఫస్ట్ అది 10-15 ఏళ్ళ నుంచి ఉండేది కాబట్టి ట్యాంక్ అయితే ఒక 3 నెలల లోపు దాని పని ఫినిష్ అయ్యేట్లుగా నేనైతే చేస్తాను.
మాకు మెయిన్ ఏమంటే పార్టీలతో సంబంధం లేదు. ఇంకా వీలైతే ఇంకా తొందరగానే చేసేయండి.
మీరు అది బిరిన్నా నాకు అది ఆశీర్వాదం.
ఇంకా తొందరగా అంటే పోకాదులే తినేసేదాన్ని.
అదే చెప్పినారు.
అది డిఈతో మాట్లాడుతాను ఒకసారి. బట్ ఏమంటే ఇండ్లు లేవు కాబట్టి అది దానికి కొంచెం అంత ప్రిఫరెన్స్ ఇవ్వరు.
ఈ తిండి ఎవరు వచ్చినా 10 ఏళ్ళ నుంచి ఆడ కరెంటు 2 పోలు అయితే ఆడ సరిపోతుంది.
మాకు కరెంట్ ఇంపార్టెంట్, ఈ ట్యాంక్లో ఇంపార్టెంట్. ఆ వీధులకు రెండు వీధులకి కాలువలు లేవు కదా, అవి చేపిస్తారు. అది ఎందుకంటే జనాలకు అవసరం అది. ఈ దేవుడిది ఏంటంటే మనం అడగచ్చు, కానీ ప్రెషర్ పెడతా అది అంత బిరిన కాకపోవచ్చు, అది చెప్తాను ప్రెషర్.
నిజాన్ని కదన్నా,
ఒకవేళ మేము రమ్మన్నా కూడా 10 మంది కానీ 15 మంది మేము వస్తాము.
మేము వస్తాం, ఇంటికి మనిషి వస్తాం.
అది ఇప్పుడు మాకు పని చేయాలంటే అడేం లేవు.
అంటే వాళ్ళకి
ఏం లేవు.
మేము ఇంకా ఈ నుంచి లెక్క పోతాము.
బండి పోవాలంటే కూడా రోడ్ లేదనా,
మొన్న పండగ చేయాలంటే
దానికి వైర్కి అయితే మాకు 10,000 వేలు అవుతుంది ఖర్చు.
సక్రంగా లేదు బండి ఏమన్నా చేసినా ఇది కదా.
మొన్న పండగ
వీళ్ళే సొంత డబ్బులతో అది చాలా చాలా.
పండగకి మాకు 15,000 వేలు అవుతుంది. కూడా వస్తాం, మేము రమ్మన్నా కూడా వస్తాం.
మేము ఇంటికి మనిషి వస్తాం.
దీనికి మనం పోదాం. ట్యాంక్ది కాలువలది మాత్రం అర్జీ రాసిస్తారు, మీరు అందరూ సంతకాలు పెట్టి పంపించండి.
డీ కానీ డి కానీ
నేనైతే ఒక 3 నెలల్లో ఇవైతే సాల్వ్ అయ్యేట్లా చేస్తాను.
మేము ఏడ రమ్మన్నా కూడా మేము 10 మంది కానీ వస్తాము, లేదంటే అందరూ రమ్మన్నా వస్తాం.
మేము వస్తాం. నువ్వు ముందర నిలబడుకొని వస్తే మేము వస్తాం ఇంటికి ముందు.
అదే అర్జీ అంట ఫస్ట్ అన్న కదంటే.
ఆ దేవుడిది ఉంది, గుడిది ఉంది కదా, గుడికి లైటింగ్ ఉంది, దానికోసం మీరు అందరూ రాండి.
వస్తాం.
ఇవి మాత్రం అర్జీలు చేస్తాం, సరేనా? మనోడు ఎవరు సల్మాన్ ఎవరు అర్జీ ఎత్తుకొస్తారు, వాళ్ళు అందరూ సంతకాలు పెట్టి పంపిస్తే ఓ 3 నెలల లోపు నేను అది అయ్యేట్లా చేస్తాను.
ఆ పని
9, 10 మళ్ళీ పవన్ కళ్యాణ్ గారితో నాకు అపాయింట్మెంట్ ఉంది, సో అప్పుడు నేను అది చేసుకున్నాను, సరేనా?
10 ఏళ్ళ నుంచి
అంతే కదనా?
ఇంత పల్లె.